కోరు. ఓకే అరే పద. ఏ నువ్వు యువతలు రండి రా. వీడు వీడు చూడు వీడు హలో. ఏ నువ్వు యువతలు రా.
సుదీప్,
సుదీప ఎవరు? ఏ ఉండరా. సుదీప, అశోక,
రఘునందన్,
రఘునందన్, నందీష్,
అంకుష్,
అంకుష్. ఏ ఉండు, మీ సైడ్ ఎక్కువ అవుతారు, ఉండరా.
హరీష్.
వాళ్ళ సైడు. ఓకే ఉండరా. టాస్ లేదా నా దగ్గర? టాస్ ఎవరు ఎవరు ఫస్ట్ వచ్చేది?
నేను టైలు
నువ్వు నువ్వు ఎత్తరా, బిల్లు ఎత్తు. ఉండరా ఉండరా, ఎట్ సైడ్ నుంచి ఎత్తే, టైల్ సైడ్ నుంచి. ఉండరా. కళ్ళ మీద పడుతుందా బాగా, లేదంటే అక్కడ ఎత్తుతావా?
సైకిల్
ఇక్కడ ఎత్తావా? పైకి ఎత్తదు, కొంచెం అంతే. ఉండు కెప్టెన్, ఉండరా, రారా కెప్టెన్. ఎత్తురా. టైలు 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 ఆమె విన్నారు. ఎట్లా పంపిస్తావా రమ్మంటావా? నీదే డిసైడ్. మీ వాళ్ళని పంపిస్తావా, వాళ్ళ వాళ్ళని రమ్మంటావా? కూత మీరు పోతారా? సరే నిలబడండి, పోతారు. ఏ ఉండరా, లైన్ అది. ఓకే. ఏ ఉండు, ఇంకా చూ. రెడీ. ఇద్దరు అవుట్, ఇద్దరు అవుట్, అవుట్ అవుట్, వచ్చే వచ్చే ఇద్దరు అవుట్. ఆ తొక్కేసింది లైను. ఓకే నెక్స్ట్ మీ వాళ్ళ పోతారా? లేదా? ఏ ఉండరా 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 ఉండరా. లైన్ తొక్క రే, లైన్ తొక్కిచ్చేద్దండి. రే అర్చద్ భయ్. తొక్కేసాడు తొక్కేసాడు తొక్కేసాడు. ఇద్దరు అవుట్, ఇద్దరు ఇద్దరు తొక్కేసాడు వాడు. ఆ లైన్ టచ్ చేస్తే అయిపోయా. టచ్చా? టచ్ ఇల్వా? కొట్టు, కబడ్డీ పెట్టు, లేదంటే అవుట్ అవుతావు నువ్వు. ఏయ్ నువ్వు రారా, నువ్వు నువ్వు లోపలికి పోవద్దు. లైన్ తొక్కేసి రా, లైన్ తొక్కేసి వెళ్ళిపో. లై లైన్ అవుట్ అవుట్, వాడే అవుట్. లైన్ నెక్స్ట్ వీళ్ళ సైడ్, వీళ్ళ సైడ్. ఏ మీ సైడ్. ఏ వాడు లేడురా. ఏ లైన్ తొక్కేస్తారా? లేదు లేదు, తొక్కలేదు తొక్కలేదు. అదే అవుట్ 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 అవుట్. పట్టుకోరా పట్టుకోరా రే. అవుట్ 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 అవుట్, ఇద్దరు అవుట్. వాడేంద్ర వాడు ఫస్ట్లోనే వచ్చి పట్టుకోవాలి కదరా. నువ్వు రారా, ఓడిపోయారు రే. నువ్వు రా, నీ సైడ్ కెప్టెన్. వీళ్ళిద్దరులో ఎవరు విన్నర్రా? ఎవర్రా విన్నరు? ఎవరు విన్నర్ చెప్పండి ఇప్పుడు. వీళ్ళ సైడ్ అంతా ఓడిపోయినారు వీళ్ళు. నువ్వు విన్నర్, వీళ్ళేరా విన్నర్, మీదే విన్నర్. Very good.